హాయ్ అండి, welcome to Allagadda Mahi Vlogs. నేనండి మీ చేపలక్కని. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ అండి షేర్ చేయండి, ప్లీజ్ అండి మీ సపోర్ట్ మాకు అలాగే ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి ఏంటంటే నన్నైతే చాలామంది చాలా రకాలుగా చాలా విధాలుగా అయితే అడిగారు, ఆ గింజలు ఏ దానికి ఉపయోగిస్తాయి చిల్ల గింజలు అని అడిగారు. నేను వచ్చేసి ఏంటంటే ఈ గింజలు సరుపుకి, సబ్బుకి, షాంపుకి, ఇంకా వచ్చేసి మెడిసిన్స్కు కూడా పనిచేస్తాయంట. ఇవి చాలా నల్ల సబ్బులు అండి. పూర్వంలో నల్ల సబ్బులు అయితే వాడేవాళ్ళం మేము. ఆ సబ్బులు కూడా ఈ గింజలతోనంట తయారయ్యేది. చూడండి ఫ్రెండ్స్ గింజలు ఎలా ఉన్నాయో. నెల రోజుల నుంచి మనం కష్టపడిన సొమ్ము అండి ఇది. ఎందుకంటే మనం ఒక్కొక్క గింజ ఒక్కొక్క గింజ పోగేసి ఏరిన గింజలు ఇవి. చూడండి, నెల మించి ఆరబెడితే గింజలు అవే. చూడు, గట్టి కొరికిన కానీ పగలవు. అలా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.